పుస్తక పఠనం తగ్గిన వేళ గ్రంథాలయ దీప్తి అనే వినూత్న కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో గ్రంథాలయాలకు పూర్వ వైభవం తెచ్చేందుకు చేపట్టిన కార్యక్రమాన్ని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రారంభించారు. రాబోయే రోజుల్లో శిథిలావస్థకు చేరిన గ్రంథాలయాల పునరుద్ధరణ, కొత్త గ్రంథాలయాల ఏర్పాటు చేయడం, యువతను లైబ్రరీలకు రప్పించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు.
రాష్ట్రంలో పుస్తక పఠనం విస్తృతం చేసేందుకు గ్రంథాలయాల దీప్తి కార్యక్రమానికి అంకురార్పణ చేసింది ప్రభుత్వం. ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో విశ్వవిద్యాలయాలు, ఇంజనీరింగ్, డిగ్రీ కళాశాలల్లోని వాలంటీర్ల ద్వారా గ్రంథాలయాలను అభివృద్ధి చేయడం, పుస్తక పఠనానికి చేయూత ఇచ్చేందుకు విద్యాశాఖ, గవర్నర్ కార్యాలయ ముఖ్య కార్యదర్శి పథకానికి రూపకల్పన చేశారు. 55వ ఎన్ఎస్ఎస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా 133 ఏళ్ల చరిత్ర గల అఫ్జల్గంజ్ స్టేట్ సెంట్రల్ లైబ్రరీలో గవర్నర్ చేతుల మీదుగా గ్రంథాలయ దీప్తి నిర్వహించారు.
ఒక దగ్గరికి ఇలా అని పెట్టుకుంటాం, అక్కడికి వెళ్ళి కంప్లీట్ చేసి వస్తాము. మళ్ళీ తర్వాత మళ్ళీ దాని గురించి షెడ్యూల్ చేసుకొని ఇంకొక దాని గురించి మళ్ళీ దానికి వెళ్తాం. మాకు ఇంట్రెస్ట్ ఉండి జాయిన్ అయ్యాం వాలంటీరింగ్ చేయడం కోసం అట్లా. సో మాకు చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఇది.
ఇక్కడ ఉన్న బుక్స్ చేయడం లేదు, వాళ్ళు తెచ్చుకుంటున్నారు. వాళ్ళు ఫోన్లో అయినా లేకపోతే బుక్స్ వాళ్ళు తెచ్చుకున్న బుక్స్, హ్యాండ్ బుక్స్ ఏమైనా తెచ్చుకున్నా వాళ్ళు చదువుకుంటున్నారు, వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. కానీ విజిటర్స్ చాలామంది తగ్గిపోతున్నారు.
హైదరాబాద్లో ప్రధానంగా అఫ్జల్గంజ్లో స్టేట్ సెంట్రల్ లైబ్రరీ ఎంతో ప్రసిద్ధిగాంచింది. దీన్ని నవాబ్ ఇమాద్ ఉల్ ముల్క్ 1891లో స్థాపించారు. గతంలో ఈ గ్రంథాలయాన్ని అసఫియా లైబ్రరీ అని పిలిచేవారు. ఇక్కడ పురాతన గ్రంథాలు, చరిత్ర పుస్తకాలు అరుదైనవి అందుబాటులో ఉన్నాయి. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో గ్రంథాలయాలు ఉండగా రాష్ట్ర వ్యాప్తంగా 3000కు పైగా పునరుద్ధరించాలని ప్రభుత్వం నిర్ణయించింది.
మనకి ఈ రోజుల్లోనే లైబ్రరీస్ అన్నవి చాలా తగ్గిపోతున్నాయి. హైదరాబాద్ లాంటి మెట్రోపాలిటన్ సిటీలో చూసుకుంటే మనకి మాల్స్కి కానీ షాపింగ్ కాంప్లెక్సెస్ కానీ ఇచ్చినంత ప్రిఫరెన్స్ మన లైబ్రరీస్ ఇలాంటి స్టేట్ లైబ్రరీస్కి వాళ్ళు ఇవ్వట్లేదు. స్కూల్ పిల్లలు కూడా వాళ్ళు నెలకు ఒక్కసారైనా లేదంటే సంవత్సరంలో 2-3 సార్లు ఇట్లా లైబ్రరీస్కి తీసుకెళ్ళి వాళ్ళకి లైబ్రరీస్ ఒక ఇంపార్టెన్స్ తెలిపి చేస్తే వాళ్ళు ఏజ్ ఎదిగే కొద్దీ వాళ్ళకి లైబ్రరీ యొక్క ఇంపార్టెన్స్ తెలిసి వాళ్ళు పుస్తకాలు చదవడం నేర్చుకుంటారు.
ఎన్ఎస్ఎస్ నుంచి చాలా ప్రోగ్రామ్ చేశాం. అందులో భాగంగా మన రీసెంట్గా మీరు చూసి ఉంటారు, సీఎం గారి చేతుల మీదుగా road awareness, safe unsafe touch, ladies మీద చేస్తున్న ఈ అగత్యాల గురించి ఇదంతా ఎన్ఎస్ఎస్లో భాగంగా చేస్తున్నారు. దాదాపు కాలేజ్ నుంచి 100 100 అట్లా ట్రైన్ చేసుకుంటా దాదాపు మన 30,000 మంది మన హైదరాబాద్ రీజియన్లో ఉన్న స్టూడెంట్స్ని ట్రైన్ చేయడం చాలా మంచిగా ఉంది సార్. స్టూడెంట్స్ని గ్రంథాలయంలో కానీ అండ్ అవేర్నెస్లో కానీ సర్వీసెస్లో కానీ ఇన్వాల్వ్ చేయడం చాలా ఆనందకరమైన విషయం అండి. స్టూడెంట్స్గా మాకు ఇది ఒక బూస్ట్ని ఇచ్చింది సార్.
ఫుట్ఫాల్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. Per day 500 to 600 members మాత్రమే ఉన్నారు. We wanted to increase the number of footfalls, especially in libraries, because it is a place, it's a temple of learning.
Restoring libraries, especially the health of a book, ఆ బుక్స్ క్లీన్ చేయడం, ర్యాక్ అంతా క్లీన్ చేయడం, తర్వాత నీట్గా అట్టలు వేయటం, ఇట్లాంటివన్నీ చేసి we wanted to make sure that they are all like safe.
పోటీ పరీక్షల నేపథ్యంలో ప్రభుత్వ, ప్రైవేటు గ్రంథాలయాలకు ఆదరణ పెరిగింది. అయితే పాఠకులకు అవసరమైన సౌకర్యాలు, కొత్త పుస్తకాలకు కొరత ఉంది. ఇటీవల ఈ అంశంపై సమీక్ష చేసిన బుర్రా వెంకటేశం గ్రంథాలయ దీప్తికి రూపకల్పన చేశారు. పెద్ద ఎత్తున మానవ వనరులు అవసరం కావడంతో ఎన్ఎస్ఎస్ వాలంటీర్ల సేవలు వినియోగానికి నిర్ణయించారు. దీంతో ఎన్ఎస్ఎస్ విద్యార్థులు గ్రంథాలయాన్ని సందర్శించి పుస్తకాల దుమ్ము దులిపారు. చిరిగిపోయే దశలో ఉన్న వాటిని బైండింగ్ చేసి విభాగాల వారీగా అమర్చారు. త్వరలో బుక్ డాక్టర్ పేరిట ప్రత్యేక కార్నర్ ఏర్పాటు చేసి పోటీ పరీక్షల్లో తుది విభాగానికి సిద్ధమయ్యే వారికి ప్రవేశం కల్పించి కార్నర్కు ఏసీ సౌకర్యం కల్పించనున్నారు.
గతంలో గౌరవ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు మండలానికి ఒక లైబ్రరీ తీసుకొచ్చారు. కొంతకాలం అద్భుతంగా నడిచాయి. ఇప్పటికీ గ్రంథాలయాల్లో పిల్లలు ఏం చేస్తున్నారంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు, వాళ్ళు పట్టుకొచ్చుకున్న పుస్తకాలను పట్టుకొచ్చి వాళ్ళు ఓపెన్ చేసుకుని చదువుతున్నారు. అంటే లైబ్రరీస్ బికేమ్ రీడింగ్ రూమ్స్. కానీ ఆ దుస్థితి నుంచి మన లైబ్రరీని పునరాభివృద్ధి చేస్తాం. ప్లాన్ ప్రకారము రాబోయే 2 సంవత్సరాల్లో మళ్ళీ పునర్వైభవం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. కడుతున్న ఇంటి పనుల్లో 8% గ్రంథాలయ సెస్ ఉంటుంది సార్. మున్సిపాలిటీలు కానీ కార్పొరేషన్స్ కానీ ఇవ్వడానికి అవి సిద్ధంగా లేవు. అట్లాగే ఇక్కడ వైపు నుంచి కూడా వాటిని డిమాండ్ చేసే సందర్భాలు కూడా చాలా తక్కువ. కాబట్టి మేము ఆ గ్యాప్ను ఫిలప్ చేస్తాం, ప్రభుత్వాన్ని నివేదిస్తాం. సెస్ని కనుక మేము కరెక్ట్గా ప్రభుత్వం నుంచి మేము తీసుకోగలిగితే గ్రంథాలయాన్ని పునరుద్ధరించే అవకాశం ఉంది.
రాష్ట్ర లైబ్రరీ తర్వాత 6 నెలల్లో జిల్లా, మండలాలకు గ్రంథాలయ దీప్తి కార్యక్రమం విస్తరిస్తారు. అవసరమైన నిధులను విద్యాశాఖ, రాజ్భవన్, ఎన్ఎస్ఎస్ నిధి నుంచి విడుదల చేయనున్నారు. 2 ఏళ్లలో అన్ని గ్రంథాలయాలకు పూర్వ వైభవం తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకున్నారు.